యెహోవా నీతిమంతుడు. చూడండి, 119వ కీర్తన 137వ వచనం చదవండి. కీర్తన 119 137.
యెహోవా, నీవు నీతిమంతుడవు, నీ న్యాయవిధులు యథార్థములు.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు కీర్తనాకారుడు, యెహోవా నీవు నీతిమంతుడవు, అలానే నీ న్యాయ విధులు యథార్థములు. యెహోవా నీతిమంతుడు. కాబట్టి దేవుని నీతి ఎలాంటిది? అదే 119వ కీర్తన 142వ వచనం చదవండి. కీర్తన 119 142వ వచనం.
నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము.
హల్లెలూయా. నీ నీతి శాశ్వతమైనది. కాబట్టి ఎలాంటి నీతి దేవుడు కలిగి ఉన్నాడంటే, దేవుని నీతి శాశ్వతమైనది, అది పర్మనెంట్. కాబట్టి దేవుని నీతితో పోల్చదగిన నీతి ఏదీ లేదు. కాబట్టి ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు వారి గురించి రాయబడింది, ఆయన నీతి సూర్యుడు. అంటే దేవుని నీతితో పోల్చడానికి వీలు లేదు అని ఎందుకు అన్నాడంటే, చూడండి, మనము రాత్రిపూట్ల ఈ బల్బ్స్ చూస్తే మన స్ట్రీట్ లైట్స్ 1000 వాట్స్ బల్బ్స్ పెడతారు, చాలా బ్రైట్గా ఉంటాయి, మనం దాన్ని చూడలేము కూడా రాత్రిపూట్ల. అయితే పగలు కొన్నిసార్లు ఈ యొక్క మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు ఆ లైట్లు ఆపేయడం మర్చిపోతారు. అయితే మనం పగలు వస్తుంటే లైట్ వెలిగింది కూడా మనకు తెలియదు. మళ్ళా దాన్ని చూస్తే, అరే వీళ్ళు లైట్లు ఆఫ్ చేయలేదే, పొద్దున్నే ఆఫ్ చేస్తారు సాధారణంగా, ఈసారి మర్చిపోయినట్టున్నాడు ఆ యొక్క లైన్మెన్ లేకపోతే ఆ పర్సన్ అనేసి మనం అనుకుంటాం. అంటే ఆ లైట్ మనం చూస్తే కానీ వెలుగుతున్నట్టు అనిపించదు. అసలు మనం చూడకపోతే అది వెలుగుతుందా వెలగట్లేదా కూడా అర్థం కాదు. ఎందుకంటే సూర్యుడు వెలుగు వచ్చినాక ఈ వెలుగు చెప్పండి అసలు వెలుతురు కిందనే పరిగణించాం, అసలు వెలుగుతుందో లేదో కూడా అర్థం కాదు మనకు. సూర్యుడు వెలుగు వచ్చినప్పుడు 1000 వాట్స్ బల్బ్ ఎన్ని పెట్టినా, 5000 బల్బ్ ఎన్ని పెట్టినా, పగలు ఎంత పెట్టినా సరే, ఎన్ని లైట్లు అన్నీ వేసినా ఒకటే, అయిపోయినా ఒకటే. కాబట్టి యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట, ఆయన నీతి సూర్యుడు అన్నాడు. అంటే దైవ నీతి ముందు ఈ నీతి అనేది అసలు లేనట్టే ఉంటుందన్నమాట. ఇది పోల్చలేము. దైవ నీతి ముందు మానవుని నీతి పోల్చలేము. దేవుని నీతి శాశ్వతమైనది, అది ఏ నీతితో పోల్చలేము. కాబట్టి ఆయన నీతిమంతుడు, కాబట్టి ఆయన ఆరాధించాలి. ఆయన నీతితో సమానమైన నీతి లేదు అని ఆరాధించాలి.